Welcome to S eight news. పల్నాడు జిల్లా చిలకలూరిపేట పట్టణంలో వంగవీటి మోహనరంగ డెబ్బై ఏడవ జయంతిని పురస్కరించుకుని విశ్వనాథ్ సెంటర్లో ఉన్న విగ్రహానికి పూలమాలతో ఘన నివాళులర్పించిన కాపు సంక్షేమ సంఘం సభ్యులు. సందర్భంగా పట్టణంలో ఉన్న శ్రీ సాయి వృద్ధాశ్రమంలో ఉన్న వృద్ధులకు అల్పాహార విందును ఏర్పాటు చేసిన కాపు సంక్షేమ సంఘం. కార్యక్రమంలో కాపు సంక్షేమ సంఘం సభ్యులు, కాపు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
స్వర్గీయ శ్రీ వంగవీటి మోహన్ రంగా డెబ్బై ఏడవ జయంతిని పురస్కరించుకొని ప్రశాంతి వృద్ధాశ్రమం నందు ఇక్కడ వృద్ధులకి అల్పాహార కార్యక్రమం ఏర్పాటు చేయ- చేయడం జరిగింది. వంగవీటి మోహన్ రంగా గారు ఏదైతే బడుగు బలహీన వర్గాలందరినీ కలుపుకొని ఒక ఐక్యగా ముందుకు వెళ్ళి చేయాలని, కార్యక్రమాలు చేయాలని చెప్పారో, అదేవిధంగా మేము కూడా వృద్ధులని కానీ మాకంటే సహ సహోదరులని అందరినీ కలుపుకొని ముందుకు వెళ్తూ ఆయన ఆయన ఆశయాలకు అనుకూలంగా నడుచుకుంటూ ఆయనకి మంచి ఇంకా పేరు వచ్చే విధంగా చేయగలమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా.